హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? మేమందరం బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ మినీ వ్లాగు నిన్నటి ఈవినింగ్ మినీ వ్లాగ్ అనమాట. సో 6 నుండి స్టార్ట్ అయింది వ్లాగ్. అయితే నిన్న 4 నుండే వీడియో అప్లోడ్ ఒకటి పెట్టినా అనమాట. అస్సలు వీడియో అప్లోడ్ కాక గొంతులో తిరుగుతూ ఉన్నాను అనమాట. అంటే రోడ్డు మీద కాదు, ఇంట్లోనే లోపల వరండాలో తిరుగుతూ ఉన్నాను అనమాట. నాకు నెట్ ప్రాబ్లం బాగుందనమాట. వీడియో అప్లోడ్ కావాలంటే చాలా కష్టం, మొబైల్ బయట పట్టుకుని కూర్చుంటేనే అవుతూ ఉందనమాట. సో నా బాధలు అయితే మా ఆయన వస్తూ వస్తూ ఫోన్ చేసిన అనమాట. ఒకసారి ఆ ఫోన్ చేసేది ఓ 10 సార్లు చేశాడనమాట. ఏం కావాలి, ఏం తీసుకురావాలి, ఏం కూరగాయలు తీసుకురావాలి, మళ్ళీ నేను చెప్పింది ఇద్దేనా అద్దేనా అని అనుకుంటా. సో బీరకాయ తీసుకురమ్మన్న, చాలా డేస్ అవుతుంది బీరకాయలు తినక, అందుకని చెప్పేసి బీరకాయ తీసుకురమ్మంటే తీసుకొచ్చిండు. సో మొన్న ఏం జరిగిందంటే, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామని మా విష్ణుప్రియ మా తులసి ఇద్దరు టక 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 వాళ్ళ వేలో వాళ్ళు నడుచుకుంటా పోబోయారు. మెట్ల మీద జారి కింద పడ్డదనమాట మా తులసి. మా తులసి పడ్డది చూసి నేను అవాకైనా మా ఆయనకైతే ముందు భయం వేస్తుంది అనమాట. ఇంకా ఏమొద్దులేమా నేనే నీళ్ళు కొడతాలే అని చెప్పేసి నన్ను కూడా రావద్దని నీళ్ళు కొట్టిన అనమాట రాత్రి. సో మెట్లు చాలా డేంజర్ అండి. ఏదో పాలిస్ బండలు కావాలి, అవి కావాలి, ఇవి కావాలని వేయించుకుంటాం కానీ జారుతాయి అన్నమాట అసలు. ఆ పరిస్థితిలో ఇంకా పెద్దవాళ్ళైతే నాకే భయం వేసింది అనమాట. ఇంకా చిన్నపిల్ల కాబట్టి ఏం తగలలేదనుకోండి ఎట్నో. సో అయితే అసలు ఏమీ లేవు ఇంట్లోనైతే తినటానికి. ఈ పండగ కన్నా ఏమైనా చేసుకోవాలి. మా తులసి అయితే ఊరికే అటు చూడను ఇటు చూడను, ఇంట్లో ఏమైనా ఉన్నాయా తినటానికి అని చెప్పేసి ఫ్రిడ్జ్ చూడను, కిచెన్లోకి వచ్చి చూడను. ఇంట్లో కొబ్బరి ఉంటే మంచిగా ముక్కలు కట్ చేసిన, షుగర్ వేసి ఇచ్చిన అనమాట. తిన్నది, మంచిగా ఉంది మమ్మీ అంటే, అది బలం అట్లనే తినాలి, మేము అంతే తినేవాళ్ళం చిన్నప్పుడు అని చెప్పిన అనమాట. సో ఇగో మా ముగ్గులు ఆమె ఏమో ముగ్గులు వేస్తూ ఉందనమాట. ముగ్గులు తీర్చి దిద్దుతుంది అసలు. ముగ్గులు అంటే ఆమెకు ఎంత ఇష్టమో. ఇంకా రోజు అసలుకి ఒక 4 ముగ్గులు ఏమన్నా హ్యాపీగా వేస్తుంది. బీరకాయ కూర తినక చాలా రోజులు అవుతుంది కదా, అసలు భలే టేస్ట్ అనిపించింది నాకైతే.
మా వారి మధ్యనే ఎప్పుడు కూరగాయలు తెచ్చినా కానీ కనికెడ కొత్తిమీర కూడా తీసుకొస్తుండు. ఆ కనికెడ కొత్తిమీర ఏ పూట కా పూట ఎప్పుడు తెచ్చింది అప్పుడే వేసేస్తున్నాను అనమాట కూరలోకి. ఇక నెక్స్ట్ డే కూడా కొంచెం ఉంచట్లేదు. కొత్తిమీర ఎందుకో బాగా టేస్ట్ అనిపిస్తూ ఉంది ఈ మధ్యన కూరలలో వేయబట్టి. ఇగో ఈ బీరకాయ కూరలో కూడా వేసిన గ్రేవీ దానివల్లనే.